ఇప్పుడు మన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఏదైతే జరిగినాయో చాలా వరకు ఎనిమిది స్థానాలకు పరిమితం అవడం వెనకాల ఈటల రాజేందరే కారణం, ఇన్ని తక్కువ సీట్లు రావడానికి అనేటువంటి ఒక ఒక అపవాదు మీ పైన సొంత పార్టీ కార్యకర్తలు ఇస్తా ఉన్నారు. దానికి మీరేమంటారు, మీ సమాధానం?
ఇప్పుడు రెండు విషయాలండి. ఒక వ్యక్తి మొత్తం కారణమవుతాడా అంటే ఈటల రాజేందర్ అంటోడు ఎప్పుడైనా చరిత్రలో ఓడిపోయినోడా? ఈటల రాజేందర్ అంటోడు చేతకానోడా చెప్పండి?
అవును,
అంటే ఈటల రాజేందర్ అంటోడు ఎక్కడైనా ఉంటే ఇవాళ నేను అడుగుతున్నా, నేను ఏ పార్టీ నుంచి బయటకు వచ్చినా?
B R S party.
BRS party నుంచి బయటకు వచ్చిన. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకులే అడగండి, ఈటల రాజేందర్ అంటోడు ఏదో చెప్తాను నీకు.
ఓకే ఓకే
నీకు అర్థం కాకపోతే ఈటల రాజేందర్ అంటోడు ఎవడో ఆ పార్టీ నాయకులు చెప్తారు.
ఎస్
నేను ఒకటే చిన్న ఎగ్జాంపుల్ ఇవ్వదలుచుకున్నా. మొన్న మొన్న ఒక అసెంబ్లీలో మాట్లాడుతున్నప్పుడు కేసీఆర్ గారు అనేక సార్లు లేచి అడిగిండు, రాజేంద్ర గారు మీరు మాట్లాడిన సబ్జెక్ట్ ఏంది, మీరు మాట్లాడిన అది అర్థం కాదు మళ్ళీ చెప్పండి అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండు ముఖ్యమంత్రి గారు.
అవును అవును అవును
ఆయన అన్ని విషయాల పట్ల అవగాహన ఉంటుంది, వారిని పిలిచి మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించమని చెప్పిండు.
అవును, శత్రు అయినప్పటికీ కూడా
ఇంత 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 బాధ అయిద్దంటే అసలు శ్రీనివాస్ గారు ఈ ఈ మాట గుర్తొచ్చినప్పుడు చాలా బాధ ఇస్తుంది. అంశం ఏంటంటే ఈటల రాజేందర్ అనేటువంటి వ్యక్తి ఇరవై ఏళ్ళుగా నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు కూడా పాల్గొనని
సభలు, సమావేశాలు, మీటింగ్.
సభలు కావచ్చు, సమావేశాలు కావచ్చు, ఉద్యమాలు జరుగుతున్నప్పుడు వాళ్ళకి అండగా ఉండే తీరు కావచ్చు, నేను చేసినండి.
ఎస్, మేము మేమే సాక్ష్యం దానికి, వేరే వాళ్ళు అవసరం లేదు ఇక.
నేను ఎక్కడైనా మీ జర్నలిస్టులకు సమస్య వచ్చినా టెంట్ వేసుకుని నేనే పోయినా, ఈవెన్ మీ వీఆర్ఏల సమస్య అయినా, మీ వీఆర్ఓల సమస్య అయినా, మీ రెవెన్యూ ఉద్యోగుల సమస్య అయినా, మీ విద్యార్థుల సమస్యలైనా, మీ అంగన్వాడీ టీచర్ సమస్య అయినా, ఆయా టీచర్ అయినా, సెకండ్ ఏఎన్ఎం ట్రిప్ సమస్య అయినా, ఇవాళ ఆర్టీసీ కార్మికుల సమస్య అయినా, లేకపోతే నీకు
అవును, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల సమస్యలైనా, కార్ సింగరేణి సమస్యలు.
మున్సిపాలిటీ కార్మికుల సమస్య అయినా, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలైనా, ఇవాళ అన్ని సమస్యలు పాల్గొని నేను ఈ గడ్డ మీద అనేక సంఘాలకు అధ్యక్షుడిగా పనిచేసిన, అనేక సంఘాల వాళ్ళు రాజేంద్ర అన్న ఒకసారి వచ్చిపోవా అని చెప్పి తీసుకుపోయిన నన్ను పట్టుకొని ఇలా వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నా అంటే ఏం చెప్తానండి?
అవును అవును
నేను ఈ మాత్రము ఇవాళ నేను పక్కా చెప్పగలను, అందరికంటే ఎక్కువ ఎన్నికల సభలో పాల్గొనేది నేను.
అవును,
ఇంకా ఇరవై రెండు సమావేశాలు రావాలని చెప్పి వాళ్ళు అర్జీ పెట్టుకొని ఆక్రోశించినప్పటికి కూడా నాకు టైం లేకపోలేదు.
లే ఎస్
నేను నా హుజూరాబాదులో నేను ముఖ్యమంత్రి మీద పోటీ చేసిన గజ్వేల్లో నేను తిరగకపోయినప్పటికి కూడా నా పార్టీ గెలవాలని చెప్పి ఇవాళ ఖాళీ బట్ట కట్టకుండా తిరిగిన నన్ను పట్టుకొని ఈటల రాజేందర్ గారి వాళ్ళని ఓడిపోయినంటే ఇక అంతకంటే మూర్ఖత్వం ఇంకేముంటుంది?
అవును అవును
అంతకంటే మూర్ఖత్వం ఏముంటుందండి?
అవును మీ
వాడు మనిషి మనిషి అట్లా ఆరోపణ చేసేవాడు చెప్పండి?
అవును
పరిజ్ఞానం ఉన్నోడేనా ఆరోపణ చేసేవాడు?
అవును
అంత బాధ అవుతుంది. వాళ్ళ ఆత్మ ఆత్మావలోకనం చేసుకోవాలి. ఇవాళ నేను నేను ఇవాళ చెప్పగలను, నలభై రెండేళ్ళు ఇవాళ ఫస్ట్ టైం ఎనిమిది సీట్లు గెలిచింది భారతీయ జనతా పార్టీ.
అవును.
తన సొంత కాలమే నిలబడి గెలిచిన సీట్లు ఎనిమిది.
ఎస్.
పంతొమ్మిది సీట్లలో సెకండ్ స్థానంలో వచ్చింది.
అవును.
నలభై ఆరు సీట్లలో డిపాజిట్ వచ్చింది.
అవును.
ఆరున్నర ఏడు శాతం ఆరున్నర ఏడు శాతం నుంచి ఓట్ల నుంచి పదిహేను శాతం ఓట్ల వరకు వచ్చింది.
ఎస్.
ఇవన్నీ ఇవి విజయం కాకపోతే ఇది అపజయమా? ఎనిమిది సీట్లు గెలుచుకొని పదిహేను శాతం ఓట్లు సాధించి పంతొమ్మిది సీట్లలో సెకండ్ స్థానం నుండి నలభై ఆరు స్థానం డిపాజిట్ సంపాదించుకున్న పార్టీ ఇవాళ దాన్ని గ్లోరిఫై చేసుకోవాల్సింది పోయి, దాన్ని గొప్పగా చెప్పుకోవాల్సింది పోయి, కార్యకర్తలు ఉత్సాహాన్ని నింపుకోవాల్సింది పోయి, కొంతమంది ఎవరు సైకోలు ఈ ఈటల రాజేందర్ గారి వల్లనే ఇది జరిగింది, కిషన్ రెడ్డి వల్లనే జరిగింది అని చెప్పి పెట్టుకోవడం అనేది బాధ అనిపిస్తుంది.
అవును. అంటే దీనికి అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు, అంటే మీ కేంద్ర అధినాయకత్వం దీనిపైన ఎందుకు కంట్రోల్ చేయలేకపోతుంది కార్యకర్తల్ని, మీ కార్యకర్తల్ని?
నాకు నాకేం తెలుస్తుంది, నేను కొత్తగా వచ్చిన వాడిని, అది వాళ్ళు చూసుకోవాలి. ఈ ప్రచారం వల్ల లాభమా నష్టమా, ఎవరికైనా హృదయాలు గాయపడతాయా అనేటువంటి భావన వాళ్ళకు ఉండాలి, వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. కానీ this this is not fair.
Yes.
ఇది వాంఛనీయం కాదు, ఇది పార్టీకి మంచిది కాదు, దీన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది.
అంటే బండి సంజయ్ ఒకవేళ అధ్యక్ష కొనసాగితే
నేను వ్యక్తులుగా నేను వ్యక్తుల గురించి మాట్లాడదలుచుకున్నాను.
ఓకే.